హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఎన్నో రోజుల నుంచి యాదగిరి గుట్టకు పోదామని అనుకున్నాము. ఫైనల్గా పోయినాము. నేను నా ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు నేను యాదగిరి గుట్టకు పోయినాను. అప్పుడు మా బ్రదర్ ఎంబడి వెళ్ళిండే. అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా చేంజెస్ ఉన్నాయి. అప్పుడు అసలు ఎట్లా ఉందో కూడా నాకు ఇప్పుడు అంత గుర్తు కూడా రావట్లేదు. బట్ నాకు ఈ రోడ్స్, ఈ గ్రీనరీ, ఈ గుట్టలు ఇవన్నీ చూస్తుంటే చాలా బాగుంది. దారిలో శిల్పారామం కూడా ఉంది అక్కడ. నేను వెళ్ళి దాదాపు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంటుంది. సో ఇప్పుడు వెళ్ళిన నేను, మా మిస్సెస్ అండ్ మా ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్, మా చిన్నుగాని తీసుకొని వెళ్ళిపోయినాము. కార్లో అయితే వెళ్ళినాము. ఇక చూడండి, యాదగిరి గుట్ట టెంపుల్ అయితే మీకు కనిపిస్తుంది. అసలు చూసినప్పుడే షాక్ అయినాము. ఒకప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది. చాలా అంటే చాలా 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 చేంజెస్ ఉన్నాయి. అసలు ఒక రాయి మీద ఇంత గుట్టను ఎట్లా, ఒక రాయి మీద మొత్తం ఇంత టెంపుల్ని ఎట్లా కట్టిర్రు అనేది ఆలోచిస్తేనే విచిత్రంగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మొత్తం అసలు ఆ ల్యాండ్స్కేపింగ్ అనేది ఒక రేంజ్లో ఉంది. అది చూస్తేనే జనాలు పిచ్చోళ్ళు అవుతారు. ఆ ల్యాండ్స్కేపింగ్ చేసిన వాళ్ళకు ఫిదా అవ్వాల్సిందే. ఇంత సమ్మర్లో కూడా అంత గ్రీనరీగా మెయింటైన్ చేస్తారు అంటే వాళ్ళకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళినాము. మా చిన్న అయితే ఇక టెంపుల్కి దగ్గరలో ఉన్నామన్నప్పుడే మొత్తం ఫుల్ ఖుషి అయిపోతుండు వాడు. ఇక ఫస్ట్ టైం వాడు అసలు యాదగిరి గుట్టకు తీసుకొని వెళ్ళడం అని. అండ్ ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉంటాడు అని చెప్పి తీసుకొని పోయినాం. చూడండి ఎంత మంచిగా ఉంది అసలు. ఈ గ్రీనరీ అసలు ఎట్లా మెయింటైన్ చేస్తారు ఏంది అనేది ఏం అర్థమవుతలే. ఇక టెంపుల్ అయితే కనిపిస్తుంది. మేము కింద నుంచి ఎంటర్ అయినాము. ఇక్కడ బస్ స్టాప్ ఉంటుంది, ఆ పైన కనిపించేది టెంపుల్. బస్ స్టాప్ నుంచి కొండపైకి బస్సులు అయితే ఫ్రీ. చూడండి మొత్తం గుట్ట మీద ఎట్లా కట్టి పడేసిర్రో. అండ్ మధ్యలో ఇది చూడండి ఒకసారి. ఇది చూస్తే నాకు ఋషికొండ బీచ్ లాగానే అనిపించింది. ఋషికొండ గుట్ట పైన సేమ్ ఇట్లనే ఉంటాయి. ఇక ఆటోలో అయితే స్టార్ట్ అయినాము. ఇక్కడ మెడికవర్ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా పెట్టిర్రు. ఇక లోపలికి అయితే పోయినాము. ఇక్కడ చూడండి మొత్తం టెంపుల్ది మొత్తం నేను వీడియో తీసిన. యాజ్ it is ఎట్లుంది అంటే టెంపుల్ కట్టడము, ఈ ప్రాజెక్ట్ కూడా మొత్తం నాకు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ లాగానే అనిపించింది. సేమ్ కలర్ కోడింగ్ అంతా కూడా సేమ్. మీరు ఒకసారి చూడండి మొత్తం. అసలు నేను నా మొబైల్లోనే, నా మొబైల్ కెమెరాతోనే క్యాప్చర్ చేసిన. మస్తు వచ్చింది వీడియో అయితే. ఒకసారి మొత్తం చూడండి. అసలు ఇంత హైట్లో ఉంది, దాదాపు మినిమం ఒక హండ్రెడ్ కంటే ఎక్కువనే, హండ్రెడ్ మీటర్స్ కంటే ఎక్కువ హైట్లోనే ఉంటుంది. చూడండి మొత్తం దూరంలో అసలు గుట్టలు ఎట్లున్నాయో. ఇంకా వానాకాలం చలికాలం వస్తే ఇదంతా ఇంకా ఎక్కువ గ్రీన్గా ఉంటుంది అని అనుకుంటా.
మస్తు అంటే మస్తు ఉంది. అసలు నేను షాక్ అయినా. మళ్ళీ మేము టైం ఉంటే మేము మా రాయల్ ఎన్ఫీల్డ్ మీద వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. ఇది మేము పబ్లిక్ లేని టైంలో వెళ్ళినాము. యాక్చువల్గా రోజు ఫుల్ పబ్లిక్ ఉండాలి ఏకాదశి, కానీ నయ్యం ఎవరు లేకుండే. మా పొట్టోడైతే అసలు కింద నుంచి పై వరకు గుట్ట ఎక్కేంత వరకు లోపల కంపార్ట్మెంట్ టైప్ ఉంటుంది కదా, మొత్తం వాడు ఒక ఫైవ్ ఫ్లోర్స్ వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇది చూడండి అసలు టెంపుల్ ఎంత మంచిగా ఉంది. నాకు ఈ సైడ్కున్న డిజైన్ అయితే బాగా నచ్చింది. ఇది మొత్తం మరి దేంతో కట్టిర్రు ఏందనేది మనకైతే తెలియదు. బట్ నేనైతే ఈ వీడియో క్యాప్చర్ చేసిన. చూడు మా చిన్న అయితే మస్తు ఎంజాయ్ చేసిండు వాడు పాపం. ఫస్ట్ టైం వాడు ఫుల్ నడిచిండు. వాడికి ఏంటంటే ఇక్కడ ఒకటి మన వైట్ పెయింటింగ్ ఉంటుంది, అది దానిపైన నడిస్తే ఏమవుతుందంటే మనకు హీట్ అనేది అంత తగలదు. బట్ మా పొట్టోడు ఏందా ఏం చేస్తుండంటే వాడు సైడ్కి వెళ్ళిపోతుండు. అబ్బా నాన్న కాలు కాలుతున్నాయని చెప్పేసినప్పుడు వాడిని ఇక్కడ రారా ఇక్కడ కాలదంటే దాని మీద వచ్చి అయితే నడుస్తున్నాడు. బాగుంది, ఒకసారి చూడండి. ఆ వైట్ పెయింట్ అన్నాను కదా, అదే అక్కడ ఏంటంటే హీట్ అనేది జనరేట్ అవ్వదు కాళ్ళకి. చూడండి టెంపుల్ మొత్తం అయితే నేను వీడియోలో క్యాప్చర్ చేసిన. టెంపుల్ లోపలికి అయితే మొబైల్స్ అలో లేదు. అదే మొబైల్స్ అలో ఉంటే ఇక జనాలు మొత్తం ఒక రేంజ్లో వీడియోలు తీస్తారు. ఇక లాస్ట్కి దర్శనం చేసుకున్నాం, బయటికి అయితే వచ్చేసినాము. వచ్చిన తర్వాత లడ్డు కోసం అయితే ఇక్కడ ఒకటి లడ్డు కౌంటర్ ఉంటుంది, ఇప్పుడు వస్తుంది చూడండి. ఆ లడ్డు కౌంటర్ దగ్గర మనం టికెట్స్ తీసుకోవాలి, వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉంటుంది. అది తీసేసుకుంటే ఒక బాక్స్ ఇస్తారు, దాంట్లో టూనో త్రీనో లడ్డు లడ్డూస్ ఉంటాయి. ఇక అవి తీసుకున్నాం. తీసుకున్నాక మేము ఆ స్టెప్స్ మీద కొద్దిసేపు కూర్చొని రిలాక్స్ అయినాము, తిన్నాము. లడ్డు అయితే మస్తు ఉంది. ఇంకా రిటర్న్లో మేము చూసే ఇది మన ఏమంటారు స్వర్ణగిరి చూసేసుకుందామని వచ్చినాము. ఈ రిటర్న్లో నాకైతే ఇది మన భువనగిరి రాజుల కోట అంట, ఇది ఒకటి క్యాప్చర్ చేసిన. నెక్స్ట్ ట్రిప్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.